హలో అండి, లంచ్ అవర్లో బయటకు వచ్చిన ఈ చిన్న బాబు, వీడు ఎంత సోకుంటాడో, వీడు బాగా ఇష్టం. వీడు బూగలు పడుతున్నాడు. పట్టు పట్టు, పక్కడో పక్కడో. క్యా పకడ్ రే, పక్కడో. ఏమంటారు తెలుసా బూగలని? ఏమంటారు ఏమంటారు? Dragon fly అంటే ఏంది తెలుసా? కనిపించినాయా బూగలు తెలుసా అందరికి? మరి పడుతున్నారు చూడండి. నైమిలా నైమిలా దొరికిందా? వాళ్ళని చూసి నేను పట్టాను. రిజ్వాన్ చూపి. చూసారా పిల్లలు, ఇదేంటి? మనం తెలుగులో అయితే ఏమంటాము? మనం బూగలు ఎప్పుడు వస్తాయి? వర్షం పడక ముందు వస్తాయి. బాగుంది కదా. మరి పట్టుకరండి, దొరికిందని చెప్దాం. నవాజా ఏడి? రిజ్వాన్ పట్టుకరండి, రిజ్వాన్కి చూపిద్దాం. వదిలేస్తున్నా. ఏ ఏ రిజ్వాన్ ఏడి? ఇది డ్రాగన్ ఫ్లై. ఏమంటారు దీన్ని? వదిలేద్దామా?